తెలుగుదేశం పార్టీ జిల్లా కార్యాలయంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు ఇచ్చిన మాట ప్రకారం ఐదు హామీలు అమలుచేసిన ఘనతను చాటి చెప్పే దిశగా మీడియా సమావేశంలో పాల్గొన్న జిల్లా అధ్యక్షుడు తిక్కారెడ్డి, మాజీ M P doctor Sanjeev Kumar, M L C B T Naidu, Somireddy Venkateswarlu, మాజీ ఎంపీ సంజీవ్ కుమార్ మాట్లాడుతూ రాష్ట్రంలో దొరల పాలన అంతమైంది అని ఇచ్చిన మాట ప్రకారం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయ Chandrababu Naidu mega D S C land titling act రద్దు, పింఛన్ నాలుగు వేల రూపాయలకు పెంచుతూ నైపుణ్య గణన, అన్నా క్యాంటీన్పై తొలి సంతకం చేశారు. ముఖ్యంగా స్కిల్ డెవలప్మెంట్, నిరుద్యోగులపై ప్రత్యేక దృష్టి సాధించడం ఆయన దార్శనికత కనిపిస్తుంది. రాబోయే రోజుల్లో వెనుకబడిన కర్నూలు జిల్లా అభివృద్ధికి తన వంతు కృషి చేస్తారని తెలిపారు.
మిత్రులకు నమస్కారం. కొత్తగా కొలువుదీరిన ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వానికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఐదు సూత్రాలు అనుసరించి ఐదు ప్రామిసెస్ నిలబెట్టుకున్న గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మెగా డిఎస్సి మీద మొదటి సంతకం పెట్టారు, అంటే చదువుకు ప్రాధాన్యత ఇచ్చారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీద రెండో సంతకం పెట్టారు, అంటే పాలగాల పరిపాలనను అంతమొందించారు. పెన్షన్లు ఇచ్చారు, అంటే పేదలకు సహకారం, ఇదే ఒక సంక్షేమ ప్రభుత్వం నిరూపించుకున్నారు. అన్నా క్యాంటీన్లు తీసుకొచ్చి మరొకసారి సంక్షేమం ఇలాగ ఉండాలిరా అని చెప్పేసి నిరూపించుకున్నారు. అన్నిటికంటే ముఖ్యమైనది నా ఉద్దేశం స్కిల్ సెన్సెస్. ఇది భారతదేశానికి తలమానికం కాబోతోంది, ఓ ట్రెండ్ సెట్టర్ స్కీమ్ కాబోతుంది. భారతదేశంలో ఏ రాష్ట్రం కూడా స్కిల్ సెన్సెస్ ఇంతవరకు చేయలేదు. స్కిల్ సెన్సెస్ అంటే నైపుణ్యం ఏముంది ప్రజల్లో, వాళ్ళకి ఎటువంటి ఉపాధి అవకాశాలు కల్పించాలి అని తెలియజేసుకోవటానికి ఈ సెన్సెస్ చేస్తా ఉన్నారు. స్కిల్ ఇండియా అని చెప్పేసి గత పది సంవత్సరాలు కూడా కేంద్ర ప్రభుత్వం చేసింది, కానీ స్కిల్ స్కిల్ ఇండియాలో బేసిక్స్ లేకుండా అది అటర్ ఫ్లాప్ అయిందని చెప్పి సైంటిస్టులు చెప్తా ఉన్నారు. అటువంటిది ఆంధ్ర రాష్ట్రంలో కాకుండా ఉండాలని చెప్పేసి స్కిల్ సెన్సెస్ చేస్తున్నందుకు నేను గౌరవ ముఖ్యమంత్రి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మన ఆంధ్ర మన ఆంధ్రప్రదేశ్ భారతదేశము స్కిల్ విషయంలో ఏ పరిస్థితిలో ఉంది ప్రపంచంలో ఒకసారి మీరు తెలుసుకుంటే ఆశ్చర్యపోతారు. భారతదేశంలో ప్రతి నెల పది లక్షల మంది యువత చదువుకుని బయటకు వస్తున్నారు.
ఉద్యోగాలు ఉన్నాయి, కానీ ఉద్యోగాల్లో సరిపోయే నాణ్యత, చదువులో నైపుణ్యం వీళ్ళకి దొరకడం లేదు. పది లక్షల మంది ప్రతి నెల బయటకు వస్తున్నా, ఉద్యోగాలున్నా ఉద్యోగాల్లో చేరలేకపోతున్నారు పిల్లలు. ఎందుకంటే వాళ్ళ స్కిల్ లేదు. ఆ స్కిల్ మీద కాన్సన్ట్రేట్ చేసి ఒక స్ఫురద్రూపి, దూరదృష్టి కలిగిన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ స్కిల్ సెన్సస్ చేసినందుకు వారికి చాలా చాలా ధన్యవాదాలు తెలియజేయాలి. భారతదేశం ప్రపంచంలోకెల్లా కూడా ఒక మంచి పొజిషన్లో ఉంది. ఇప్పుడు డెమోగ్రఫిక్ డివిడెండ్ అంటారు. డెమోగ్రఫిక్ డివిడెండ్ అంటే జనాభాలో అరవై ఐదు శాతం ముప్పై ఐదు సంవత్సరాల కింద లోబడి ఉన్నారు. అంటే యూత్ ఉండడం ఒక దేశానికి ఒక మంచి అదృష్టం, ఒక పెద్ద వనరు, మానవ వనరు. కానీ ఆ డెమోగ్రఫిక్ డివిడెండ్ ఇప్పుడు డెమోగ్రఫిక్ టైం బాంబుగా మారిపోతా ఉంది. రెండు వేల నలభై ఆరుకు మన యువత జనాభా తగ్గిపోతుంది, రాను రాను వృద్ధులు ఎక్కువైపోతారు. అంత లోపల మనం ఈ స్కిల్ డెవలప్మెంట్ చేసుకొని ప్రజలకు మంచి ఉద్యోగ అవకాశాలు చూపించాలా, దానికి స్కిల్ సెన్సస్ ఉపయోగపడుతుంది. అంటే రాబో నెక్స్ట్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ కు ఒక మంచి ప్రణాళిక వేసుకోవాలంటే స్కిల్ సెన్సస్ చేయాలి. ఇది ఇటువంటి ఒక మంచి ఐడియా మన గౌరవ ముఖ్యమంత్రి గారికి వచ్చినందుకు మనం చాలా అదృష్టవంతులుగా భావించాలి. రాబో రోజులు మనకందరికి కూడా ఒక పండగ వాతావరణం ఉంటుందని చెప్పి నేను భావిస్తున్నాను. మనం గమనిస్తే కేంద్ర ప్రభుత్వం ఒక మాట చెప్తా ఉంది, మన విశ్వగురు అంటే మొత్తం ప్రపంచానికి అంతా కూడా మీ గురువులాగా ఉన్న భారతదేశం అంటున్నారు. అది హాస్యాస్పదం ఒక విధంగా తెలుసుకో చెప్తే. ఉదాహరణకు అమెరికాలో మెడికల్ రంగంలో అంటే మందులు, కొత్త మందులు తయారు చేయడంలో గత ఐదు సంవత్సరాల్లో మూడు వందల పేటెంట్లు ఉన్నాయి. మన భారతదేశంలో పేటెంట్లు ఉన్నది కేవలం పదహైదు. ఆ పదహైదు కూడా ఎప్పుడు యాభై సంవత్సరాలలో పదహైదు పేటెంట్లు ఉన్నాయి. అంటే మనది నాలెడ్జ్ డ్రివెన్ ఎకానమీ కాదు, లేబర్ డ్రివెన్ ఎకానమీ. సో ఈ లేబర్ డ్రివెన్ ఎకానమీ నుంచి బాగా నాలెడ్జ్ ఉన్న ప్రజలు మనకి బయటికి రావాలంటే స్కిల్ డెవలప్మెంట్ కావాలి. బాబు చంద్రబాబు నాయుడు గారు అధికారంలో రావడానికి ఆ స్కిల్ డెవలప్మెంట్ కేసు కూడా ఒక ప్రధాన భూమిక పోషించింది. ఇది ఒక భారతదేశంలో పెద్ద చర్చ కాబోతుంది రాబోయే రోజుల్లో. ఈ స్కిల్ సెన్సస్ అన్నది ప్రవేశపెట్టి బాబు గారు మంచి అభివృద్ధి చేస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.